ఓం శ్రీ గురుభ్యో నమః. నిత్యం మన చుట్టూ ఎంతోమంది వ్యక్తులు ఉంటారు. వాళ్ళలో కొంతమంది విష స్వభావం కలిగిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ప్రతినిత్యం మనకు హాని చేయడానికి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి హాని తలపెట్టడానికి చూస్తూ ఉంటారు. మనకు, మన కుటుంబ సభ్యులకు ఈ విష స్వభావం గల వ్యక్తుల నుంచి రక్షణ కల్పించడానికి హనుమంతుని యొక్క మంత్రాలు ఎలా జపం చేయాలి, ఎన్నిసార్లు చేయాలి, ఏ సందర్భాల్లో చేయాలనేది సవివరంగా ఈ వీడియోలో వివరించడం జరిగింది. ఈ మంత్రాలు విష స్వభావం గల వ్యక్తుల నుంచే కాకుండా నెగిటివ్ ఆలోచనల నుంచి, ఎదుటివారి యొక్క అసూయ ద్వేషాల నుంచి కూడా మనల్ని, మన కుటుంబ సభ్యులను రక్షిస్తాయంటంలో ఏమాత్రమూ సందేహం లేదు. హనుమంతుని నమ్మి త్రికరణ శుద్ధిగా అత్యంత నమ్మకంతో ఈ మంత్రాలను జపం చేసి వీటి యొక్క అత్యుత్తమమైన ఫలితాలు పొందండి. మొదటిది హనుమాన్ మూల మంత్రం. ఓం హనుమతే నమః. ఓం హనుమతే నమః. ఓం హనుమతే నమః. ఈ మంత్రం మనలోని భయాన్ని, బలహీనతను, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. విషపూరితమైన వ్యక్తులు మనపై చూపేటటువంటి మానసిక ఒత్తిడిని ఈ మంత్రం తగ్గించేస్తుంది. ఇది ఎలా జపం చేయాలి? ప్రతిరోజు ఉదయం లేదా సాయంత్రం త్రికరణ శుద్ధిగా నూట ఎనిమిది సార్లు జపించండి. రెండవ మంత్రం రామదూత బీజ మంత్రం. ఇది హనుమంతుని యొక్క అతి శక్తివంతమైన బీజ మంత్రం. ఓం ఐం భ్రీం హనుమతే శ్రీరామదూతాయ నమః. ఓం ఐం భ్రీం హనుమతే శ్రీరామదూతాయ నమః. ఓం ఐం భ్రీం హనుమతే శ్రీరామదూతాయ నమః.
ఈ మంత్రం మీ చుట్టూ ఒక దివ్య రక్షణ వలయాన్ని ఏర్పాటు చేస్తుంది అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. చెడు ఆలోచనలు ఉన్న వ్యక్తులు మన దగ్గరకు రావడం కూడా కష్టమైపోతుంది. మరి దీన్ని ఏ రకంగా జపించాలి అంటే, మంగళవారం కానీ శనివారం కానీ హనుమంతునికి ఎర్రటి పుష్పాలు సమర్పించి నూట ఎనిమిది సార్లు జపం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇక మూడవది hanuman gayatri మంత్రం. ఇది బుద్ధి, ధైర్యం, నిర్ణయాత్మకమైన శక్తిని పెంచేటటువంటి మంత్రం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. విషపూరితమైన వ్యక్తులు మనల్ని మోసం చేయకుండా, మనకి చెడు మార్గాలలో మనల్ని తీసుకెళ్లకుండా సరైన నిర్ణయాలను తీసుకునే శక్తి ఈ మంత్రం ఇస్తుంది. మరి దీన్ని ఎలా జపించాలి అంటే, ఉదయం ప్రశాంతంగా త్రికరణ శుద్ధితో తక్కువలో తక్కువ ఇరవై ఏడు సార్లు, సమయం ఉంటే నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక నాలుగవ మంత్రం సర్వభయ నివారణ మంత్రం. భయాలు, శత్రుపాతుల నుంచి కూడా ఈ మంత్రం విముక్తులను చేస్తుంది అని పండితులు చెప్తూ ఉన్నారు. ఓం హనుమద్రక్ష సర్వభయ వినాశాయ నమః. ఓం హనుమద్రక్ష సర్వభయ వినాశాయ నమః. ఓం హనుమద్రక్ష సర్వభయ వినాశాయ నమః. విషపూరిత స్వభావం కలిగిన వ్యక్తుల వల్ల కలిగే భయము, ఒత్తిడి, అశాంతి అన్నీ కూడా ఈ మంత్రంతో నశించిపోతాయి. దీన్ని రాత్రి నిద్రపోయే ముందు తక్కువలో తక్కువ పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు జపిస్తే ఉత్తమమైన ఫలితాలు ఉంటాయి.
చివరిది ఐదవది హనుమాన్ కవచ మంత్రం. ఇది నిజమైన ఆధ్యాత్మిక కవచం. ఓం హూం హనుమతే రుద్రాత్మకాయ హూం ఫట్. ఓం హూం హనుమతే రుద్రాత్మకాయ హూం ఫట్. ఓం హూం హనుమతే రుద్రాత్మకాయ హూం ఫట్. ఈ మంత్రం జపించిన వారిని హనుమంతుడే స్వయంగా కాపాడుతాడు అని భక్తుల యొక్క విశ్వాసం. ఈ మంత్ర జపాన్ని ఎప్పుడు చేయాలి? మంగళవారం కానీ శనివారం కానీ కనీసం పదకొండు సార్లు మాత్రమే పూర్తి భక్తితో శ్రద్ధతో త్రికరణ శుద్ధిగా హనుమంతుణ్ణి మనసులో నిలుపుకొని చక్కగా జపం చేయండి. అత్యుత్తమమైన ఫలితాలు ఉంటాయి. ఈ మంత్రాలు మాయాజాలం కాదు. నమ్మకం, నియమం, నిరంతర సాధన ఉంటే ఫలితాలు కళ్ళ ముందే సాక్షాత్కరిస్తాయి. మీరు ఎవరి వల్ల బాధపడుతున్నారో ఆ బాధను హనుమంతుడి పాదాల దగ్గర వదిలిపెట్టేసేయండి. ఆయనే సమస్త బాధలకు విరుగుడు మీకు సూచిస్తాడు. మీకల్లా కావాల్సింది కేవలం నమ్మకం, హనుమంతుణ్ణి నమ్మడమే. భగవంతుడు నమ్మకం మీదే మనకి అన్నీ ప్రసాదిస్తాడు. ఈ వీడియో మీకు ఏమాత్రం ఉపయోగపడినా మా ప్రయాస ఫలించినట్లే. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, భక్తులతో షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్, జై హనుమాన్. ఓం శ్రీ గురుభ్యో నమః.